హాయ్ గాయ్స్, నేను మీ వాహిని. సో ఈరోజు నేను నా యూట్యూబ్లో మెయిన్ చాలా ఇంపార్టెంట్ వీడియో అయితే పెడుతున్నాను. సో యూట్యూబ్ మానిటైజేషన్ పాలసీ, నేను చేసిన తప్పులేంటో మీ అందరూ చేయకూడదని నేనైతే ఈరోజు వీడియో చేసి పెడుతున్నాను. సో యూట్యూబ్ మానిటైజేషన్ నాకు ఎన్ని రోజుల్లో అయ్యింది అండ్ నేనేమి జాగ్రత్తలు తీసుకున్నానో అండ్ యూట్యూబ్ అసలు ఆ మానిటైజేషన్ అయ్యాక ఎలా అప్లై చేయాలి, ఏం అప్లై చేయాలి, అసలు ఈ ప్రాసెస్ అంతా మీతో అయితే ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను. సో ముందుగా యూట్యూబ్ మానిటైజేషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటో మీ అందరికీ తెలియాలి. So YouTube monetization eligibility criteria ఏంటంటే last 12 months, like last 1 year మీకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే రావాలి అండ్ 4000 వాచ్ అవర్స్ అయితే ఉండాలి. ఇప్పుడు కొత్తగా షార్ట్స్ ద్వారా కూడా చాలా పాపులారిటీ వస్తుందని చెప్పేసి either 4000 watch hours or 10 million short views అయితే ఉండాలండి. సో ఇది ఉంటే మీకు కంప్లీట్ మానిటైజేషన్ అనేది అవుతుంది. సో ఇప్పుడు కంప్లీట్ మానిటైజేషన్ కాకుండా మినీ మానిటైజేషన్ కూడా పెట్టారు. సో దీనికి ఏంటంటే ఎలిజిబిలిటీ క్రైటీరియా లాస్ట్ 1 ఇయర్ లో మీకు 500 సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి and 3 million short views or 3000 watch hours per year ఉండాలి. అండ్ షార్ట్ వ్యూస్ ఏంటంటే లాస్ట్ 90 డేస్ కౌంట్ చేస్తారు, లాస్ట్ 1 ఇయర్ కాదు. లాస్ట్ 90 డేస్ లో మీకు 3 మిలియన్ వాచ్ అవర్స్ అయితే ఉండాలన్నమాట. సో ఇది షార్ట్స్ క్రైటీరియా. సో ఇప్పుడు నా ఫుల్ యూట్యూబ్ జర్నీ అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ లైక్ 5 ఇయర్స్ అయితే అవుతుంది. సో నేను కోవిడ్ టైంలో అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టాను. నేను యూట్యూబ్ ఛానల్ జనరల్ గా ఇంట్లో చేసేవి టాయ్స్ అలాంటి క్లే ఆర్ట్ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టడానికి అయితే నేను స్టార్ట్ చేశాను. సో స్టార్ట్ చేశాను కానీ నేను అంటే ఇలా అమౌంట్ రావాలి, ఇలా పాపులారిటీ పెరగాలి అలా ఏమి చేయలేదు. జస్ట్ ఇంట్లో జరిగేవి అలా పెడదామనేసి స్టార్ట్ చేసాం, సరదాగా స్టార్ట్ చేసాం అనమాట ఛానల్. సో ఆ తర్వాత కూడా మధ్యలో నేనైతే కొంచెం సీరియస్ గా తీసుకుని పెట్టడం అయితే స్టార్ట్ చేశాను కానీ బట్ కన్సిస్టెన్సీ లేదు. యూట్యూబ్ మెయిన్ గా మీకు మానిటైజ్ అయిపోవాలి అయిపోవాలి అని దాని తర్వాత అయితే పరిగెట్టకండి. ఎందుకంటే మానిటైజ్ అయ్యాక కూడా మీరు ఛానల్ నిలబెట్టుకోవాలి అంటే మెయిన్ థింగ్ ఏంటంటే కన్సిస్టెన్సీ. ప్రతిరోజు పెట్టాలి, ప్రతిరోజు వీడియోస్ పెడితేనే మీకు పాపులారిటీ వస్తుంది అనమాట. అండ్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా అంతమంది ఉంటారు కాబట్టి మీ నుంచి ఖచ్చితంగా వీడియోస్ అనేవి ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. సో మీరు అట్లీస్ట్ ఒక రీచ్ పెరిగే వరకైనా కన్సిస్టెంట్ గా వీడియోస్ అయితే చేయాలి. సో వీడియోస్ చేయడం అంటే చాలా చిన్న విషయం అయితే కాదు, ఖచ్చితంగా ఎడిటింగ్ అవన్నీ బ్యాక్గ్రౌండ్ చాలా చాలా వర్క్ చేయాలన్నమాట. చాలా టైం స్పెండ్ చేయాలి, చాలా మీరు కూడా నాలెడ్జ్ గ్యాదర్ చేసి అవన్నీ తెలుసుకొని చేస్తూ ఉండాలి. అండ్ ఇంట్లో ప్రతి ఒక్కరు చేయొచ్చండి యూట్యూబర్స్, ఏదో ఒక నాలెడ్జ్ ఉండాలి. ఎడిటింగ్ అంటే ఏదో పెద్ద పెద్ద ఎడిటింగ్ చేయాలి అలా ఏం కాదు, చాలా చిన్న బేసిక్ బేసిక్ ఎడిటింగ్స్ అవన్నీ చేసుకొని ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. సో ఇప్పుడు మెయిన్ గా కంటెంట్ గురించి మాట్లాడాలంటే కంటెంట్ ఏ కంటెంట్ తీసుకోవాలి బట్ కొత్తగా ప్రెజెంట్ చేయాలన్నమాట. సో యూట్యూబ్ మెయిన్ గా ఏంటి, ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తూ ఉంటాం. సో అవతల వాళ్ళు ఎంటర్టైన్ అవుతూ ఉండాలి. సో మనం పెట్టే కంటెంట్ అలా ఎంటర్టైనింగ్ గా అనిపిస్తే మీకు సబ్స్క్రైబర్స్ అనేవారు పెరుగుతూ ఉంటారన్నమాట.
సో నేను ఇలా 5 ఇయర్స్ పెట్టాను, కానీ స్టార్టింగ్ లో ఏదో కొంచెం చేసాం, మధ్యలో కొంచెం సీరియస్ గా తీసుకున్నాం, కానీ ఆ తర్వాత అయితే వదిలేసాం. నాకు అందుకే 5 ఇయర్స్ అయితే యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి MONETIZE అయితే అవ్వలేదు. సో నాకు 5 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ లైక్ 4.5 ఇయర్స్ వరకు నాకు జస్ట్ 1200 సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారు. And watch hours like 191 hours మాత్రమే ఉన్నాయన్నమాట. సో నేను లాస్ట్ సెప్టెంబర్ ఎండింగ్ నుంచి సీరియస్ గా తీసుకున్నాను. అండ్ అక్టోబర్ సెప్టెంబర్ ఎండింగ్ నుంచి సీరియస్ గా అయితే తీసుకున్నాను, లైక్ ఆల్మోస్ట్ మిడ్ నుంచి. అండ్ అక్టోబర్ ఎండింగ్ కి అయితే నాకు ఫుల్ మానిటైజేషన్ అయిపోయింది. సో లైక్ 15 డేస్ లో నాకు హాఫ్ మానిటైజేషన్ అయిపోయింది. సో హాఫ్ మానిటైజేషన్ అయినప్పటి నుంచి కొంచెం నాకు లైక్ ఎందుకు సీరియస్ గా తీసుకోకూడదు, సీరియస్ గా తీసుకొని కొంచెం ట్రై చేస్తే MONETIZE అవుతుంది కదా అని చెప్పైతే నేను వీడియోస్ అలాగ కన్సిస్టెంట్ గా వీడియోస్ చేయడం, పెట్టడం, ఇంకా ఏమేమి చేస్తే I mean reach బాగా పెరుగుతుంది అని అయితే ఆలోచించి సో కంటిన్యూస్ గా వీడియోస్ కన్సిస్టెంట్ గా పెట్టాను. సో లాంగ్ వీడియోస్ అయితే నేను స్టార్టింగ్ చేయలేదు, కానీ MONETIZE అయ్యే వరకు షార్ట్ వీడియోస్ మాత్రం ఖచ్చితంగా రోజుకి ఒక కనీసం ఒక 4-5 వీడియోస్ అయితే పెట్టేదాన్ని. కామెడీ ట్రెండ్ లో, నెక్స్ట్ ఇంట్లో అలా చేసేవి, నెక్స్ట్ వంటలు, ఇలా ఏదో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్ గా అన్ని ఆలోచించి పెట్టడం అయితే చేశాను. ఇంకా ఏంటంటే ఈ సబ్స్క్రైబర్స్ బాగా పెరిగారు అనమాట. నేను మీకు చెప్పాను 4.5 ఇయర్స్ నుంచి నాకు just 1200 subscribers and 191 watch hours ఉన్నాయన్నమాట. సో కంప్లీట్ గా MONETIZE అయింది. నాకు మానిటైజేషన్ అయితే షార్ట్స్ ద్వారా అయింది, ఎందుకంటే నేను మీకు చెప్పాను కదా నేను లాంగ్ వీడియోస్ అయితే పెట్టలేదు, షార్ట్స్ ద్వారా నాకు MONETIZE అయింది. సో 10 మిలియన్ కాస్త నాకు ఆల్మోస్ట్ లైక్ 30 మిలియన్ షార్ట్స్ ద్వారా అయితే వచ్చింది. సో లైక్ అప్పుడు మానిటైజేషన్ కి అప్లై. సో ఏంటంటే 2 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. తర్వాత active AdSense account. So AdSense account అనేది యూట్యూబ్ మీరు ఒకవేళ ఛానల్ క్రియేట్ చేసి దాని ద్వారా ఏమైనా రెవెన్యూ జనరేట్ అవ్వాలి అనుకుంటే యాడ్సెన్స్ అకౌంట్ అది కూడా మీరు కంప్లీట్ ఆ ప్రాసెస్ అంతా చేసుకోండి. నేను 2 స్టెప్ వెరిఫికేషన్ అది అయ్యాక మొత్తం ఆ ప్రాసెస్ అంతా అయ్యాక మీరు మానిటైజేషన్ కి అయితే అప్లై చేసుకోవడం జరుగుతుంది. సో ఛానల్ అనేది రివ్యూకి వెళ్తుంది. రివ్యూకి వెళ్ళిన వెంటనే మీకు వెంటనే అయితే యూట్యూబ్ దగ్గర నుంచి మీకు ఏమీ తెలిసిపోదు. లైక్ 1 వీక్ అది టైం అయితే పడుతుంది. నాకైతే ఒక 2 వీక్స్ వరకు టైం అయితే పడింది. సో మొత్తం మీ ఛానల్ A to Z మొత్తం వెరిఫై చేస్తారనమాట. సో నేను యూట్యూబ్ మానిటైజేషన్ అప్లై చేసే ముందు నేను చేసింది ఏంటంటే ఎక్కడైనా లాంగ్ వీడియోస్లో అస్సలు చిన్న మూవీ సాంగ్స్ కానీ ఏ సాంగ్స్ అసలు వినపడకూడదు. సో కమ్యూనిటీ స్ట్రైక్ అయితే అస్సలు మీ ఛానల్ కి ఉండకూడదండి. సో కమ్యూనిటీ స్ట్రైక్ అంటే ఏంటంటే హెరాస్మెంట్, అబ్యూస్ కంటెంట్, సో ఇలాంటివన్నీ ఉంటే ఖచ్చితంగా యూట్యూబ్ అనేది చాలా స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటుంది. లైక్ మీ ఛానల్ ని మొత్తం తీసైనా తీసి పడేస్తుంది, లేదంటే మీకు రిటర్న్ లో అమౌంట్ పెనాల్టీ అయినా చెల్లిస్తుంది. సో యూట్యూబ్ లో ఏది పడితే అది పెట్టడం అనేది అస్సలు జరగదు. సో చాలా స్ట్రిక్ట్ గా అయితే చూస్తారు. అండ్ చిన్నపిల్లలకి సంబంధించింది అయితే ఇంకా ఇంకా స్ట్రిక్ట్ గా చూస్తారనమాట. ఎలాంటి అబ్యూజివ్ కంటెంట్ అవి ఉండకూడదు. సో చిన్నపిల్లలు చూపించే విధానం సరిగ్గా చూపించాలి. అండ్ ఫైర్ వర్క్స్, సో ఏంటంటే ఫైర్ వర్క్స్ అలాంటివి ఏమైనా పెట్టినా సరే సో యూట్యూబ్ అనేది మీకు స్ట్రైక్ అనేది ఇస్తుంది అనమాట. సో పెట్టే కంటెంట్ ఏంటంటే సేఫ్ గా ఉండాలి, ఎవరికి హాని జరిగేలాగా అలాగా అయితే ఉండకూడదు అనమాట. సో ఇలా కంటెంట్ ఏమైనా పెట్టినప్పుడు ఇలాంటి జాగ్రత్తలు అయితే తీసుకోండి. లాంగ్ వీడియోస్ లో చిన్న సాంగ్ కూడా ఏంటంటే చిన్న చిన్న డైలాగ్స్ అవి లైట్ గా అలాంటివి యూజ్ చేయొచ్చు. కానీ cinema songs, serial songs, music, మీరు యూట్యూబ్ మ్యూజిక్ యూజ్ చేస్తే పర్లేదు, కానీ బయట ఏ మ్యూజిక్ కూడా లాంగ్ వీడియోస్ లో అస్సలు పెట్టకూడదు. అంటే ఇప్పుడు జస్ట్ నేను మాట్లాడుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ లో ఏమైనా మ్యూజిక్ వచ్చింది, అది మనం గమనించలేదు, అలాంటిది ఉన్నా సరే యూట్యూబ్ కంప్లీట్ గా ఆ వీడియోకి అయితే మానిటైజ్ చెయ్యదు. అండ్ మీకు ఛానల్ కూడా కంప్లీట్ గా మానిటైజ్ అవ్వదు. అండ్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయేమో ప్రతిదీ చూడాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు రీయూజ్డ్ కంటెంట్, చాలా మంది అడుగుతున్నారు రీయూజ్డ్ కంటెంట్ అంటే ఇప్పుడు పలానా వాళ్ళ వీడియో తెచ్చి మొత్తం ఆ వీడియో పెట్టేసి కింద ఏమైనా థంబ్లైన్ అది మార్చేసి ఆ వీడియో పెట్టి ఇలా అయితే చేయకూడదు. ఇప్పుడు యూట్యూబ్ చాలా స్ట్రిక్ట్ గా చెక్ చేస్తుంది అనమాట. సో యూట్యూబ్ మెయిన్ పర్పస్ ఏంటంటే ఆ పర్టికులర్ వీడియో ముందుగా యూట్యూబ్ లో ఎప్పుడు స్ట్రీమ్ అవ్వకూడదు. సో ప్రతిదీ అంటే ఆల్రెడీ వేరే ఛానల్స్, I mean వేరే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇలాంటి వాటిలో యూజ్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ప్రతిదీ ఎగ్జాక్ట్ గా పెట్టేస్తే మాత్రం చాలా ఈజీగా యూట్యూబ్ మానిటైజ్ అయితే చెయ్యదండి ఛానల్. సో ఇదైతే చాలా సీరియస్ గా మైండ్ లో పెట్టుకోండి. సో మీరు ఏ కంటెంట్ అయినా అలా యూజ్ చేస్తే దానికి మళ్ళీ సెపరేట్ గా ఎడిట్ చేయడం, దానికి వేరే ట్యాగ్ లైన్స్ అవి ఇవ్వడం, ఇలాగా ప్రతిదీ మార్చి చేయాలి, మీ ఫేస్ అది రావడం, నెక్స్ట్ ఇలాంటివన్నీ కంపల్సరీ చూస్తుంది అనమాట. సో మెయిన్ గా ఏంటంటే వేరే వాళ్ళ కంటెంట్ పెట్టేసి అయితే వీడియోస్ అస్సలు చెయ్యొద్దు. సో ఇలా చేస్తే ఖచ్చితంగా మీకైతే మానిటైజ్ అయితే ఛానల్ అస్సలు అవ్వదు. అండ్ మీరు మీ ఓన్ గా పెట్టినవి ఉన్నవన్నీ మొత్తం అంటే దాని వల్ల మొత్తం ఇదంతా కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో అలా అయితే అసలు పెట్టొద్దు అనమాట. సో బేసిక్ గా మీ ఓన్ కంటెంట్ అన్నమాట, మీరు చేసేవి మాత్రమే, మీరు అందులో ఇన్వాల్వ్ అయ్యి చేసేవి మాత్రమే పెట్టండి. అప్పుడైతే ఈజీగా మానిటైజ్ అయిపోతుందండి సో ఛానల్ అనేది. అండ్ ఇప్పుడు లాంగ్ వీడియోస్ లో కూడా ఎలాంటి చిన్న మ్యూజిక్ ఉన్నా ప్రతిదీ మీరు చూసుకొని అప్పుడు అప్లై చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఒకసారి మీరు మానిటైజేషన్ కి అప్లై చేశాక రిజెక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ టైం తీసుకుంటారు మళ్ళీ మీరే. అండ్ ఏంటంటే యూట్యూబ్ వాడు ఏ వీడియో వల్ల రిజెక్ట్ అయిందో కూడా మీకు పంపించడు అనమాట. సో మళ్ళీ బ్యాక్ వెళ్ళి మొత్తం అంతా ప్రతి వీడియోస్ మీరే వెరిఫై చేసుకుని మళ్ళీ మీరే అవన్నీ చేసుకొని బ్యాక్ నుంచి రావాలి. సో దానికన్నా ముందే అప్లై చేసుకున్న ముందే మీరు మీరే చెక్ చేసుకుని మీరే ఆ ఉన్న కంటెంట్ అంతా డిలీట్ చేసి అప్పుడు అప్లై చేసుకుంటే మంచిది. అట్లీస్ట్ అన్లిస్టెడ్ లో పెట్టి అప్లై చేసుకుంటే చాలా మంచిది అనమాట.
సో ఇప్పుడు పాపులారిటీ కోసం వేరే వీడియోస్ ఏవైతే బాగా popularity like 3 million, 4 million, 10 million ఇలా వచ్చే వీడియోస్ తెచ్చి మన ఛానల్లో పెట్టి ఆ కంటెంట్ నుంచి మనం పాపులారిటీ గెయిన్ చేయాలి అని అయితే పెడితే ఖచ్చితంగా మీకైతే యూట్యూబ్ మానిటైజేషన్ చెయ్యదండి. ఎందుకంటే ఖచ్చితంగా యూట్యూబ్ మెయిన్ ఆస్పెక్ట్ ఏంటంటే వేరే ఆల్రెడీ పెట్టిన వీడియోస్ నుంచే మళ్ళీ మీరు పెడితే ఏంటంటే చూసిన వాళ్ళకి కాస్త చిరాగ్గా అనిపిస్తుంది, ఇదే కంటెంట్ ఎందుకు మళ్ళీ మళ్ళీ వస్తుంది అని చెప్పి. సో అదే వీడియో అలాగా జరుగుతూ ఉంటే యూట్యూబ్ వాడు అలాంటి వీడియోస్ అయితే ఉంచడండి, ఖచ్చితంగా తీస్తాడు. సో ఇప్పుడు మీరు మళ్ళీ కొత్తగా పెట్టిన వీడియోలో ఎలాంటి కామెడీ జనరేట్ అవుతుందో, దానికి ఎక్కువ మంది ఎంగేజ్ అవుతున్నారు లేదో, సో ఇలాంటివన్నీ చాలా స్ట్రిక్ట్ గా మెయింటైన్ చేస్తాడు అనమాట. సో అలా రీయూజ్డ్ కంటెంట్ ఏది పెట్టనివ్వరు. అంతేకాదు మీరు లాంగ్ వీడియోస్ లో చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఫర్ సపోజ్ నేనే వీడియోలో మాట్లాడుతున్నాను అండ్ బ్యాక్గ్రౌండ్ ఏదో మూవీ మ్యూజిక్ సంథింగ్ ఏదో ప్లే అవుతుంది, అది నేను కూడా గమనించి ఉండకపోతే, సో వీడియో నేను ప్లే చేసినప్పుడు ఏంటంటే ఆ మ్యూజిక్ కూడా వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా నాకైతే రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. అంత ఏ చిన్న మ్యూజిక్ అయినా అవ్వనివ్వండి, లాంగ్ వీడియోలో అసలు వేరే వేరే వాళ్ళు యూజ్ చేసింది ఏది లాంగ్ వీడియోలో అయితే చూపించకూడదు. వేరే షార్ట్ వీడియోలో పర్లేదు, లైక్ 1 minute 3 minutes వేరే వాళ్ళది వీడియో మనం చేసి దాని గురించి మాట్లాడితే పర్లేదు, కానీ రీయూజ్డ్ కంటెంట్ లాంగ్ వీడియోస్ అయితే అస్సలు ఉండకూడదండి. సో ఇలా ఏ చిన్నది ఉన్నా సరే ఖచ్చితంగా మీకు యూట్యూబ్ మానిటైజేషన్ చేయదు, కంప్లీట్ గా రిజెక్ట్ చేస్తుంది అనమాట. సో నాకు యూట్యూబ్ పెట్టి దాన్ని ఎడిట్ చేసి సో అది మానిటైజ్ అవ్వాలి అని చాలా ఆశ ఉండి ఇలా ట్రై చేసిన వాళ్ళ బాధ ఏంటో నాకు తెలుసు. కాబట్టి ఇప్పుడు మీరు కష్టపడి చాలా వీడియోస్ చేస్తారు, చాలా ఎడిట్ చేస్తారు, ఎక్కడో సంథింగ్ చిన్న రీయూజ్డ్ కంటెంట్ ఉండి మీ ఛానల్ బ్లాక్ అయితే మాత్రం, I mean block అది రిజెక్ట్ అయితే మాత్రం చాలా చాలా పెయిన్ గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరికీ ఇది అర్థం కాదు. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ అలా పెట్టి అది యూట్యూబ్ మానిటైజ్ అవ్వాలి అని కోరుకుంటారో వాళ్ళకి మాత్రం పెయిన్ అనేది అర్థం అవుతుంది. సో అందుకే చెప్తున్నాను అనమాట. సో అలా మీరు ఆల్రెడీ మానిటైజేషన్ అప్లై చేయాలి, ఆల్రెడీ మీ క్రైటీరియా అంతా ఎలిజిబిలిటీలో ఉన్నారు అనుకోండి, like 1000 watch hours and 4000 watch hours and 1000 subscribers, ఇవన్నీ ఎలిజిబిలిటీ క్రైటీరియా మీట్ అయ్యి అప్లై చేసుకోండి అని అయితే వస్తే మాత్రం ముందుగా మీరే మొత్తం మీ ఛానల్ అంతా వెరిఫై చేసుకోండి, ప్రతి వీడియో చూడండి. మెయిన్గా యూట్యూబ్ వాడు దేని మీద ఎక్కువ ఫోకస్ చేస్తారంటే పాపులారిటీ వచ్చిన వీడియోస్ అండి, అవి ఫస్ట్ చెక్ చేసుకోండి. మీ ఛానల్లో ఏదైతే బాగా పాపులర్ అయిన వీడియోస్, బాగా పాపులర్ అయిన షార్ట్స్ ఇవి ఉంటాయి కదా, ఇవే ఫస్ట్ యూట్యూబ్ వాడు చెక్ చేస్తారనమాట. సో ఇంతలా పాపులర్ అయిన వీడియోలో ఏమైనా రీయూజ్డ్ ఉందా అనేది ఫస్ట్ మెయిన్ గా చూస్తాడు. సో ఇలాంటి వీడియోస్ మెయిన్ గా ఫోకస్ చేయండి, ఆ వీడియోస్ అయితే కంప్లీట్ గా చెక్ చేస్తారనమాట. సో అలాంటి వీడియోస్ లో ఎలాంటి రీయూజ్డ్ ఉన్నా కంప్లీట్ గా మీ ఛానల్ కి అయితే రిజెక్షన్ వస్తుంది అనమాట.
సో అది కూడా మెయిన్ గా పెట్టుకొని చెక్ చేసుకోండి. అండ్ ఇంకా ఏమేమి చెక్ చేసుకోవాలంటే లైక్ ఏ కంటెంట్ కూడా ఎక్కడ యూజ్ చేయకూడదు, ఏ మ్యూజిక్ ఎక్కడ యూజ్ చేయకూడదు. కమ్యూనిటీ స్ట్రైక్ అయితే మీ ఛానల్కి అస్సలు ఉండకూడదు. కమ్యూనిటీ స్ట్రైక్ 3 టైమ్స్ మించి వస్తే మీ ఛానల్ మొత్తం డిలీట్ చేస్తారనమాట. సో అండ్ మన యూట్యూబ్ లో పెట్టే కంటెంట్ ఏంటంటే హెరాస్మెంట్ గా, అబ్యూసివ్ గా ఇలా అయితే ఉండకూడదు, హార్మ్ఫుల్ గా ఇలా అయితే ఉండకూడదు. అండ్ చిన్న పిల్లలతో చేసే వీడియోస్ అయితే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చూపించే విధానం అది చాలా అబ్యూజివ్ గా అలా ఉండకూడదు, హార్మ్ చేసినట్టు ఉండకూడదు. ఇలాంటి కంటెంట్ ఉంటే కంప్లీట్ గా డిలీట్ చేస్తుంది ఛానల్. సో పెట్టే వీడియోస్ ఎలాంటివి పెడుతున్నామో కూడా చాలా గమనించుకొని పెడుతూ ఉండాలన్నమాట. ఏది పడితే అది పెట్టి ఏది పడితే దాన్ని బట్టి పాపులారిటీ వచ్చేసి, ఇప్పుడు క్రాకర్స్ కూడా లైక్ ఫైర్ వర్క్స్ కదా, అమ్మవారు పూజలు ఇలాంటివి అయితే మంటల మీద వాటి మీద నిప్పుల మీద నడుస్తారు కదా, అలాంటివి కూడా పెట్టకూడదు. ఏమి యానిమల్స్ ని వాటి హార్మ్ చేసినట్టు ఇలాంటివి ఏం చేసినా సరే రిజెక్ట్ అయితే అవుతుంది ఛానల్. సో అలాంటి కంటెంట్ ఏమీ అయితే పెట్టొద్దు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్ ఏ వీడియో ద్వారా రిజెక్ట్ అయిందో మాత్రం మీకు చెప్పదు, రిజెక్షన్ అనేది ఇస్తుంది. రీయూజ్డ్ కంటెంట్ ఏంటి, రీయూజ్డ్ కంటెంట్ వల్ల లేకపోతే హార్మ్ఫుల్ అబ్యూసివ్ కంటెంట్ ఉందా, లేకపోతే కిడ్స్ వైలేషన్ పాలసీ మీరేమి వైలేషన్ కిడ్స్ పాలసీ ఉంటుంది దాన్ని ఏమి అలా చేయలేదా, యూట్యూబ్ పాలసీస్ అవి మీరు అన్ని ఫాలో అవ్వలేదా, జస్ట్ అంతే మ్యాటర్ ఇస్తుంది. కానీ ఏ వీడియో వల్ల అలాగ అయిందో మాత్రం ఇవ్వదనమాట. సో ఏ వీడియోల వల్ల అలాగ అయింది అనేది మనకి ఇస్తే మనం ఈజీగా చెక్ చేసుకొని మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు అనమాట. బట్ ఏ వీడియోలో అయిందో యూట్యూబ్ మాత్రం ఇవ్వదు, మొత్తం అంతా మళ్ళీ మనమే చెక్ చేసుకోవాలి. సో యూట్యూబ్ వాడు అలా ఇవ్వడు కాబట్టి మొత్తం అంతా మనం చెక్ చేసుకొని ముందుగా అప్లై చేస్తే చాలా బెటర్ అనమాట. సో అలా ఇవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే మొత్తం అంతా మనమే చెక్ చేసుకోవాలి కదా. సో మొత్తం అంతా మనం చెక్ చేసుకున్న వల్ల దీని వల్ల అయిందా దాని వల్ల అయిందా మొత్తం కన్ఫ్యూజన్ లో మనమే ఉంటాం. సో పెట్టినప్పుడే అలా రీయూజ్ కంటెంట్ ఉంటే మాత్రం ఆ వీడియో పెట్టకండి, అదే బెటర్. సో ఇప్పుడు రిజెక్షన్ అయ్యాక మీకు పంపిస్తుంది కదా, వేరేజ్ మీరు మొత్తం చెక్ చేసుకొని అలాంటి కంటెంట్ ఏమీ లేదు అని చెప్పి రీఅప్లై కూడా చేసుకోవచ్చు. బట్ అదైతే మీరు ఒక వీడియో చేసి పెట్టాలన్నమాట, అలాంటిది ఏమీ నేను యూజ్ చేయలేదు అది ఇది అని పెట్టాలి. సో అది పెట్టాక కూడా మళ్ళీ వస్తే మళ్ళీ చాలా టైం పడుతుంది. సో ఖచ్చితంగా మీరు అలా ఏరే వాళ్ళది ఏమీ యూజ్ చేయలేదు, రీయూజ్ కంటెంట్ లేదు, అన్ని నాదే పెట్టాను అని ఖచ్చితంగా మీకు నమ్మకం ఉంటేనే అలా వీడియో అయితే పెట్టండి. లేదంటే కంప్లీట్ గా చెక్ చేసుకుని మళ్ళీ రీవెరిఫై చేయించుకోండి, పర్లేదు. నమ్మకం ఉంటేనే ఆ వీడియో పెట్టండి, లేకపోతే ఆ వీడియో అయితే పెట్టొద్దు, మొత్తం వెరిఫై చేసుకోండి మళ్ళీ. సో మళ్ళీ వెరిఫై చేసుకున్నాక ఏమవుతుందంటే ప్రాసెస్ అలా అయ్యే కొద్దీ వెరిఫికేషన్ కి చాలా ఎక్కువ టైం పడుతుంది. నేను స్టార్టింగ్ చెప్పాను కదా 2 వీక్స్ అలా పెడుతుందని, వేరేది టేక్ 45 days 60 days అలా టైం అయితే పడుతుంది అనమాట. సో మొత్తం చూసుకొని పెట్టండి. వేరే నా పర్సనల్ గా నేను ఛానల్ కి అప్లై చేసుకున్నప్పుడు నాకు ఆల్మోస్ట్ లైక్ 45 days to 60 days లోనే నాకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే వచ్చింది.
వచ్చింది. కానీ నాకే చాలా ఒక టైప్ ఆఫ్ భయం. అంటే స్టార్టింగ్ లో నేను యూట్యూబ్ అంత సీరియస్ గా తీసుకోలేదు, మధ్యలో MONETIZE అవ్వాలని ట్రై చేశాను, బట్ అవ్వలేదు. నేను కన్సిస్టెంట్ గా పెట్టలేకపోయాను, సో నాదే తప్పు కాబట్టి అవ్వలేదు. బట్ ఇప్పుడైతే చాలా సీరియస్ గా తీసుకుని 1.5 మంత్ అయితే ఫుల్ కష్టపడి ఎడిటింగ్ అంతా చేసి, వేరే నాకు చిన్న బేబీ కూడా ఉంది కాబట్టి వాడిని చూసుకొని అది ఎడిటింగ్ చేసుకొని ఫ్యామిలీ సపోర్ట్ తో వాళ్ళు కూడా నాకు వీడియోస్ అవి ట్రై చేయించి అలా అంతా చాలా సపోర్ట్ గా బాగానే చేశాను. నిద్రలో మాని చేసిన రోజులు కూడా ఉన్నాయి ఎడిటింగ్ అది, నెక్స్ట్ కంటెంట్ ఏం చేయాలి, ఎందుకంటే నాకు షార్ట్స్ ద్వారా MONETIZE అయింది, లాంగ్ వీడియోస్ కాదు స్టార్టింగ్. సో నాకు షార్ట్స్ ఏంటంటే ఒక షార్టే ఓవర్ గా రీచ్ పెరిగిపోయి అలా కానీ నేను 5-6 షార్ట్స్ పెట్టాను పర్ డే అనమాట. సో నాకు MONETIZE అవ్వడానికి అన్ని వీడియోస్ పెట్టారు కాబట్టి నాకు ఎడిటింగ్ అది నెక్స్ట్ అన్ని కంటెంట్ అది పెట్టడం నాకు చాలా టైం పట్టదు అనమాట. సో ఇలా పెట్టిన టైంలో ఎలిజిబిలిటీ క్రైటీరియా బాగానే వచ్చింది, కానీ నాకు అప్లై చేయడానికి చాలా టెన్షన్ గా అనిపించింది. అంటే ఒకవేళ అవ్వదా, రిజెక్ట్ అయిపోద్దేమో మళ్ళీ, సర్లే ఎందుకని చెప్పి నేనే ఒక 10 to 15 days మొత్తం అన్ని చెక్ చేసుకొని మళ్ళీ వెరిఫై చేసుకొని అలా కాపీరైట్ టూల్స్ అవి యూజ్ చేసి ఒకవేళ అలాగే ఏమైనా కంటెంట్ ఉంటే అది డిలీట్ చేసి మళ్ళీ అలా నేను కూడా మొత్తం చెక్ చేసుకున్నాక చాలా టెన్షన్ అనిపించి నేనైతే అప్లై చేయలేదు. బట్ వేరే నా ఫ్యామిలీ వాళ్ళు ఓకే రిజెక్ట్ అయితే మళ్ళీ ట్రై చేయొచ్చు, ఒకసారి అప్లై చేస్తే ఏంటో మనకు కూడా తెలుస్తుంది కదా, ఏ కంటెంట్ వాళ్ళు రిజెక్ట్ అయింది ఇవన్నీ మనకు కూడా తెలుస్తాయి కదా, అప్లై చేయడంలో తప్పేంది, అప్లై చేద్దాం, దానివల్ల అంటే అప్లై చేయకపోవడం వల్ల ఏమి యూజ్ లేదు కదా, అప్లై చేస్తే ఒకవేళ ఇలా వస్తే మళ్ళీ ఏమైనా చేయడం అలా చేయొచ్చు అని. సో నేనైతే అప్లై చేశాను. అప్లై చేశాక కూడా నాకు 1-2 వీక్స్ టైం పట్టింది. నాకైతే ఏమైందంటే అట్లీస్ట్ మెయిల్ రాలేదనమాట, MONETIZE అయిందో లేదో. సో MONETIZE అవ్వలేదని అనుకున్నాను, అలాగని అవ్వలేదు రిజెక్షన్ అని కూడా నాకైతే ఏమీ రాలేదు. సో తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకు మానిటైజేషన్ సింబల్ ఆన్ లో చూపించడం, నెక్స్ట్ ట్యాక్స్ ఫామ్స్ అవి అప్లై చేయడం అవన్నీ కూడా వచ్చింది. సో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను యాడ్సెన్స్ అకౌంట్లో ఎలా యాడ్ చేసుకోవాలి అండ్ మానిటైజేషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా మొత్తం ఓకే అయ్యాక ఏమేమి చేయాలి అవన్నీ అయితే నా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అలా నాకు వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియోస్ పెట్టడం అవి స్టాప్ అయితే చేయలేదు ఆ లాస్ట్ 2 వీక్స్ కూడా. సో లాస్ట్ 2 వీక్స్ కూడా నేనైతే అప్లై చేసాక కూడా స్టాప్ చేయలేదు, నేను కన్సిస్టెంట్ గానే వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాను. అండ్ వేరే లాంగ్ వీడియో కూడా పర్ డే 1 వీడియో అయితే పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. అండ్ సో అలా స్టార్ట్ చేశాక కూడా నాకు వేరే ఇదంతా వచ్చాక ఓకే కొంచెం ఓకే పెట్టొచ్చు, లేదు MONETIZE అయింది ఛానల్ నమ్మకం వచ్చాక అలా పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. మెయిన్ గా యూట్యూబ్ ఏంటంటే అండి, ఇప్పుడు మానిటైజేషన్ గురించి మనం చాలా ఆలోచిస్తాం, బట్ మానిటైజేషన్ అయిన తర్వాత మనం అదే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడమే మెయిన్ ఇదనమాట. ఎందుకంటే అలా మెయింటైన్ చేయడం, వీడియోస్ చేయడం, ఎడిట్ చేయడం ఇదంతా చిన్న విషయం అయితే కాదు, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది, బ్యాక్ స్ట్రగుల్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో అలా పెడుతూ ఉంటే మీకు అమౌంట్ జనరేట్ అవ్వడం అంత కష్టం అయితే ఏం కాదు. మెయిన్ గా మీరు మీరు వర్క్ చేయాలన్నమాట. ఎక్కువ వర్క్ చేస్తేనే మనకి తెలిసిందే కదా, అప్పుడే దాని ఫలితం అనేది తెలుస్తుంది. సో మానిటైజేషన్ మనం అవ్వాలి అనుకుంటే ఈ క్రైటీరియా అన్ని అయితే ఫాలో అవ్వాలండి యూట్యూబ్ లో. సో క్రైటీరియా అన్ని ఫాలో అవుతే మీ ఛానల్ ఈజీగా మానిటైజ్ అవుతుంది. సో ఇదండి, నెక్స్ట్ వీడియోలో నేను మానిటైజేషన్ అయ్యాక నా ఛానల్ ఎలా అప్లై చేశాను, ఏమేం చేశాను, ఇవన్నీ అయితే షేర్ చేసుకుంటాను. అంతవరకు మీ అందరికీ thank you.